ఇంటి ఓనర్ మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి, లేదంటే మాత్రం నష్టపోతాడు. జాగ్రత్త. ఈ బాత్రూమ్ మొత్తం చూస్తున్నారు కదా, బాత్రూమ్ మొత్తం చూడండి. దీంట్లో ప్రాబ్లం ఏమనేది మీరు కూడా కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. ఇంటి ఓనర్స్ తక్కువ రేట్ అని చెప్పి వర్క్ ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే ఎట్లుంటుంది. ఆరు నెలలకే మొత్తం టైల్స్ అన్నీ పగలగొట్టున్నాడు. టైల్స్ ఎందుకు పగలగొట్టున్నాడు అంటే పైప్ లైన్ అనేది మైన్ నీళ్ళు వచ్చేసరికి రెండు చోట్ల డ్యామేజ్ అనేది అయింది. ఈ డ్యామేజ్ అవడం వల్ల మొత్తం బాత్రూమ్ టైల్స్ అన్ని పగలగొట్టుకుని మళ్ళీ పైప్ లైన్ మార్పించుకొని డబల్ డబల్ ఖర్చు అయింది. మీరు డబల్ డబల్ ఖర్చు కాకూడదు అనుకుంటే tiles work ఎవరికి ఇస్తున్నాం? జూనియర్కి ఇస్తున్నామా, సీనియర్కి ఇస్తున్నామా, తక్కువ రేట్ చేసే వాళ్ళకి ఇస్తున్నామా, ఎక్కువ రేట్ చేసే వాళ్ళకి ఇస్తున్నామా, అసలు పని చేసే వాళ్ళకి ఇస్తున్నామా, అది చూసుకోండి. ఇక్కడ ఇచ్చిండేది నేను చాలామంది అంటారు కానీ వెంచర్లో చేసినారు, వేరే వాళ్ళు బీహార్ వాళ్ళకి ఇచ్చినారంట. బీహార్ వాళ్ళు ఈ పని చేసినారు. చాలామంది ఏమంటారంటే బీహార్ వాళ్ళు బాగా పని చేస్తారు, మన వాళ్ళు పని చేయరంటారు. సో చేయించుకోండి, ఎవరు బాగా పని చేస్తే వాళ్ళతో చేయించుకోండి. ఈ విధంగా నేనైతే నాలుగైదు సార్లు చేసినాను ఈ బీహార్ వాళ్ళు పనులు చేసినట్టువి ఓ నాలుగైదు పనులు నేను మళ్ళీ చేసినాను. ఈ మధ్యకాలంలో ఎక్కువ చేస్తాను ఈ బీహార్ వాళ్ళు చేసే పనులు. వాళ్ళు కూడా మనోళ్ళు కూడా తోలుకొచ్చుకుని వాళ్ళని మనోళ్ళు కూడా చాలా మంది వర్క్ చేపిస్తున్నారు. సో జాగ్రత్త చూసుకోండి, చాలా చెడ్డ పేరు వస్తుంది ఎక్కడ చూసినా. టైల్స్ వాళ్ళు అంటేనే నమ్మడం లేదు ఇంటి వాళ్ళకి.